తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అభయహస్తం 6 గ్యారంటీల పథకాన్ని 28 నుండి మొదలు 6 తారీఖు వరకు దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని తూప్రాన్ మండలంలోని ఇమాంపూర్ మరియు ఘనపూర్ గ్రామాలలో శ్రీకారం చుట్టడం జరిగిందని ఈ కార్యక్రమానికి ప్రజాపాలన అనే పేరుతో శ్రీకారం చుట్టారని గత ప్రభుత్వంలో చేయలేని బృహత్తర కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిందని ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మాసంలోనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం సంతోషకరంగా ఉందని కాంగ్రెస్ మండల అధ్యక్షులు భాస్కర్ రెడ్డి తెలిపారు. అభయహస్తం 6 గ్యారంటీల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని ఈ కార్యక్రమానికి ప్రజల నుండి అశేష స్పందన రావడం సంతోషకరంగా ఉందని తూప్రాన్ మండల అధ్యక్షులు ఈ సందర్భంగా మీడియాతో తెలిపారు.
హామీ ఇచ్చిన విధంగా ప్రజాపాలన ఈరోజు స్టార్ట్ అయింది మన దగ్గర. ముఖ్యంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏవైతే ప్రకటించిందో 6 గ్యారంటీ పథకాలు ఆల్రెడీ 2 స్టార్ట్ చేసినాము. ఈరోజు మిగతా గ్యారంటీ పథకాల కోసమని ప్రజల నుండి అర్జీలు తీసుకునే కార్యక్రమం ఈరోజు స్టార్ట్ అయింది. దీనికి విశేష స్పందన లభిస్తుంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కూడా ఎంఆర్ఓ గారు స్టార్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ ఈ రోజు నుండి ఈ 29th నుండి 28th నుండి సెకండ్ వరకు ఈ అర్జీలు తీసుకునే కార్యక్రమం. అలాగే సెకండే కాకుండా 6 తారీఖు దాకా తీసుకుంటారు. ఎవ్వరు బాధపడద్దు. ఒకవేళ ఇక్కడ మిగిలిపోయిన అర్జీలు ఏమైనా ఉంటే ఆల్రెడీ ఎంపీడీఓ ఆఫీస్లో తీసుకుంటారు. ఇది నిరంతర ప్రక్రియ. ఇది ఓన్లీ ఇది ఒకటి, ఇది ఏంటంటే స్పెషల్ డ్రైవ్. ఈ ప్రజాపాలన స్టార్ట్ అయింది చెప్పి ప్రజలకు తెలవడానికని స్పెషల్ డ్రైవ్ ప్రోగ్రామ్ ఇది. ఇది నిరంతర ప్రక్రియ. ఈ కొత్త రేషన్ కార్డుల కోసం కూడా జనరల్ డెస్క్ ఒకటి పెట్టి ఆల్రెడీ తీసుకుంటున్నాము. గత ప్రభుత్వము ఒక్క పెన్షన్ దాదాపు 3-4 ఇయర్స్ నుండి ఒక పెన్షన్ కూడా ఇవ్వలేదు. అలాగే ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు. వాటి మీద స్పెషల్గా ఒక డబుల్ బెడ్రూమ్ కూడా ఇల్లు ఇవ్వలేదు. స్పెషల్గా వాటి మీద ఫోకస్ చేసి మన ముఖ్యమంత్రి గారు ప్రతి గ్రామానికి పెన్షన్ లేని వ్యక్తి, కార్డు లేని వ్యక్తి ఉండాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసారు. అలాగే నెల రోజుల లోపల ఇవన్నీ స్క్రూటినీ చేసి ఎవరైతే అర్హులైతారో వాళ్ళందరికీ ఈ ప్రతి ఒక్క గ్రామస్తునికి, ప్రతి ఒక్క పౌరునికి పెన్షన్ కానీ, రేషన్ కార్డు కానీ, ఇల్లు కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ ప్రతి ఒక్కరికి అందించే ప్రధాన ఉద్దేశంతోనే ఈ ప్రజాపాలన ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. దీన్ని అందరూ ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు సద్వినియోగం చేసుకోవాలని మనవి.
ఏం ఎట్లుంది ప్రజలు ఎట్లుంది ఈరోజు ఇప్పుడు జరుగుతుంది కదా, దాని మీద ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. అంటే ఒక్కొక్క విలేజ్లో 8-8 కౌంటర్లు పెట్టినా సరిపోతలేవు. అయినా సరే ఈరోజు ఒక్కటే రోజు కాదు, ఇది దాదాపు 1 వీక్ వరకు ఉంది కాబట్టి దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎవరు భయపడకూడదు. అందరి అర్జీలు తీసుకుంటారు. ఇక్కడ లేకున్నా కానీ ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చి తీసుకున్నా అక్కడ తీసుకుంటారు.